మహారాజా, ఆస్థానంలో వర్గాలు పెరిగిపోయాయి మహారాజా. అందరూ విభాగాలుగా మారిపోయి పనులు మానేస్తున్నారు. విషయం ఏంటంటే, తమ ఇద్దరు రాజకుమారులు తమరి తర్వాత నేను సింహాసనం ఎక్కుతానంటే నేను ఎక్కుతానని పోట్లాడుకుంటున్నారు మహారాజా. ప్రచారం కూడా చేసుకుంటున్నారు. దీనికి తోడు వీళ్ళిద్దరు చుట్టూ కొంతమంది అనుచరులు చేరి లేనిపోని మాటలు చెబుతూ రాజకుమారుల మనసు కలుషితం చేస్తున్నారు మహారాజా. తమరి కొలువులో అన్ని విభాగాల వారు రెండు తెగలుగా విడిపోయారు, పనులు మానివేశారు. పరిస్థితి ఇలాగే ఉంటే చాలా ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది మహారాజా. మహామంత్రి, మన ఆస్థానంలో ఉద్యోగులు తమ విధులు సక్రమంగా నిర్వర్తించకుండా రాజకుమారుల చుట్టూ చేరి దుర్బోధలు చేసి రెండు వర్గాలుగా విడగొట్టి ఆస్థానాన్ని భ్రష్టు పట్టిస్తున్న విషయం నాకు తెలుసు. ఇదంతా చూసి మా మనసు కలిసివేస్తున్నది. నాకు రాత్రి సమయాలలో నిద్ర కూడా కరువైంది మహామంత్రి. అందుకని నేను కొద్ది కాలం రాజ్యాన్ని వదిలి సమీపారణ్యంలో విశ్రాంతి తీసుకుని వద్దామనుకుంటున్నా. మీరు నేను వచ్చే వరకు రాజ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. చిత్తం మహాప్రభు, తమరు నిర్భయంగా అరణ్యంలో సెదతీరి రండి. ఈలోగా ఆస్థానంలో పరిస్థితి కూడా కొంత కుదుట పడుతుంది.
వెంటనే మహారాజు సిద్ధమై అరణ్యానికి వెళ్లిపోయాడు. ఒకరోజు తినటానికి ఫలాలు తీసుకువద్దామని ఫలాలు ఉన్న దిశగా వెళ్ళసాగాడు.
రాజ్యంలో కంటే అరణ్యంలోనే ఎంతో ప్రశాంతంగా ఉంది. చుట్టూ పచ్చటి చెట్లు, పక్షుల కిలకిల రావాలు, స్వచ్ఛమైన గాలి. ఆహా, మనసుకు ఎంతో హాయిగా ఉంది. అక్కడెవరో చిత్రకారుడు ఉన్నట్టున్నాడు. అడవిలో చిత్రకారుడు ఎందుకున్నట్టు? పక్కన కుటీరం కూడా ఏర్పాటు చేసుకున్నట్టున్నాడు. ఎవరి తను? ఒకసారి అతని వద్దకు వెళ్ళి అతని గురించి తెలుసుకొని అందమైన చిత్రాలు తిలకించి రావాలి. ఓయి కళాకారుడా, నా పేరు వీరసేనుడు, కళంగ రాజ్యానికి మహారాజును. మీరు గీస్తున్న చిత్రాలు అద్భుతంగా ఉన్నవి, అన్నీ సందేశాత్మకంగా ఉన్నవి. ఇంతకీ నీ పేరేమిటి? మీదే ప్రాంతం? ఇక్కడ కుటీరం ఏర్పాటు చేసుకుని చిత్రాలు ఎందుకు గీస్తున్నారు? వీరసేన మహారాజుకు వందనాలు. తమరి దర్శనం లభించినందుకు ధన్యుణ్ణి మహారాజా. నా పేరు ఆదిత్య. నాకు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఈ అరణ్యానికి పక్కనే ఉన్న గ్రామంలో నివసిస్తాను. నాకు చిత్రలేఖనం అంటే చాలా మక్కువ మహారాజా. రోజూ చిత్రాలు గీయనిదే మనశ్శాంతి ఉండదు. అయితే రోజు మా ఇంటికి బంధువులు వచ్చి డబ్బు సహాయం అడుగుతున్నారు మహారాజా. నా చిత్రకళకు వారి వల్ల భంగం కలిగిస్తున్నారు. ఒకవేళ పోనీలే అని ధనమిచ్చినా వారు మళ్లీ తిరిగివ్వట్లేదు మహారాజా. అందుకని వారి బాధలు పడలేక ఆ జీవితం వద్దనుకొని ఇలా కుటుంబంతో అరణ్యానికి వచ్చి జీవిస్తున్నాను మహారాజా. ఇక్కడ ఎటువంటి ప్రాపంచిక గొడవలు లేకపోవడంతో పచ్చటి చెట్ల మధ్య ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో సంతోషంగా ఉన్నాను మహారాజా. ఆదిత్య, ఇక్కడ ఎంతకాలం నుంచి ఇలా ఉంటున్నారు? ఈ అరణ్య జీవితం మీకు విసుగును, చిరాకును, వెలితిని కలిగించలేదా? నిన్ను చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంత గొప్ప చిత్రకారుడు ఇలా అడవిలో ఉండటమేంటి? మహారాజా, ప్రతి మనిషి తన బిడ్డల కోసం, తనకు మనశ్శాంతినిచ్చే దానికోసమే బ్రతుకుతాడు. నా భార్య బిడ్డలను కూడా నాతోనే తెచ్చుకున్నాను. అదిగో ఆ కుటీరమే నా కుటుంబం. నా కుమారులు, నా భార్య ఈ అడవిలో ఫలములు తేవటానికి వెళ్లారు. ఇక నాకు మనశ్శాంతినిచ్చే చిత్రకళను కూడా నాతోనే తెచ్చుకున్నాను. ఇక నాకు లోకంతో పనే ఉంది మహారాజా. నా కుటుంబం నాతోనే ఉన్నారు కదా. ఇక నా జీవితం నాకే సొంతం. ఆదిత్య, మనిషి సంఘజీవి. నువ్విలా మనుషులకు దూరంగా ఉండటంలో ఆనందమేముంది? అయినా నీ బిడ్డల చదువు మాటేంటి? కొంతకాలానికి నీ బిడ్డలు పెద్దవాళ్ళయ్యేసరికి మనుషుల సంబంధాలు తెలియకుండా పోతాయి. ఏదో ఒక రోజున వాళ్ళైనా మనుషుల మధ్య సంఘజీవిలా కలిసి జీవించాల్సిందే కదా. నీ వరకు సరే, నీ కుటుంబాన్ని నీ స్వార్థం కోసం వాడుకోవడం సరైనదేనా? ఒకసారి ఆలోచించు. మహారాజా, నేను చిత్రకారుణ్ణే కాక కథలు కూడా రాస్తుంటాను. వాటిలో మనుషుల సాంప్రదాయాల గురించి, మంచి చెడుల గురించి వివరిస్తూ, విశ్లేషిస్తూ వాటికి తగిన బొమ్మలు గీస్తుంటాను. నేను రాసే కథలే నా బిడ్డలకు చదువు. ఏ మంచి విషయమైనా కథల రూపంలో చెప్తేనే, బొమ్మలు గీసి చెప్తేనే అదే మంచి చదువు అని నా అభిప్రాయం. అప్పుడే అందరికీ అర్థమవుతుంది. నా బిడ్డలు కూడా నేను రాసే కథలతో సమాజంలో మనుషుల మధ్య సంబంధాలు తెలుసుకొని బ్రతకగలరు. ఒకవేళ వారు సమాజంలో నెగ్గుకు రాలేకపోయినా వారికి అలవాటైన ఈ అరణ్య జీవితం ఉంది కదా, కాబట్టి ఇక్కడ హాయిగా ఉంటారు. ఇక ఏ సమస్య ఉంది మహారాజా? ఒకసారి కావాలంటే నేను రాసిన కథలు, గీసిన బొమ్మలు ఉన్నాయి చూడండి.
మహారాజు వీరసేనుడు ఆదిత్య రాసిన కథలు, వాటి మధ్య కథలు తగ్గట్టు చూడగానే అందులోని అంతరార్థం అర్థమయ్యేలా గీసిన చక్కటి బొమ్మలు ఉన్న రచనలు కొన్నింటిని చదివాడు. అవి చదివిన మహారాజు ఆదిత్య గొప్ప మేధావిలా అనిపించాడు.
ఆదిత్య, నువ్వు మామూలు చిత్రకారుడు కాదయ్యా. నువ్వు రాసిన కథలు, బొమ్మలు సమాజంలో ప్రజలకు మంచిని నేర్పే చక్కటి మార్గంగా ఉన్నాయి. నీ కథలు చదివిన తర్వాత నా మనసు ప్రశాంతంగా మారింది. ఇప్పుడు నాకు ఇంతకు ముందు వేధిస్తున్న సమస్యకు పరిష్కారం లభించింది. నేను నా రాజ్యానికి తిరిగి వెళ్తున్నాను. నీకు వీలున్నప్పుడు మా రాజప్రసాదమునకు వచ్చి మా ఆతిథ్యమును సేకరించాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను.
మహారాజా, తమరు మానసికంగా ఎంతో సమస్య ఉండి దానిని ఎదుర్కోలేక అరణ్యానికి వచ్చినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు నేను రాసిన కథల్లో ఎక్కడో తమరికి మీ సమస్యకు పరిష్కారం దొరికుండొచ్చు. అందుకనే నా కథలు మీకు నచ్చి ఉంటాయి. కానీ ఈ కథలన్నీ నా అనుభవాన్ని పురస్కరించుకుని రాసినవి. వీటికి ఏ శాస్త్రం ఆధారం లేదు. ఇవి సమాజం కోసం రాయలేదు మహారాజా. అలాగని సమాజం కోసం బొమ్మలు కూడా గీయలేదు. కేవలం నా సంతృప్తి కోసం రాసినవి. నిజంగా నా కథలు మీకు నచ్చి మీ ద్వారా ప్రచారం లభిస్తే చాలా సంతోషిస్తాను. తప్పకుండా ఏదో ఒక రోజు మిమ్మల్ని కలిసి మీ ఆతిథ్యం స్వీకరిస్తాను మహారాజా.
మహారాజు ఆదిత్య వద్ద సెలవు తీసుకుని కొత్త ఉత్సాహంతో తిరిగి తన రాజ్యానికి వచ్చాడు. వెంటనే అన్ని విభాగాల అధిపతులతో సమావేశం ఏర్పాటు చేశాడు.
అందరూ జాగ్రత్తగా వినండి. నేటి నుండి వంశ పారంపర్యంగా రాజ్యాన్నేలే పద్ధతిని రద్దు చేస్తున్నాను. ప్రజలే ప్రభువులు అనే పద్ధతికి శ్రీకారం చుడుతున్నాను. అందువల్ల నా బిడ్డలకు నా తర్వాత రాజ్యాన్నేలే హక్కు లేదు. ప్రజలకు సేవ చేసేవాడిని ప్రజలే ఎన్నుకునే విధంగా చర్యలు తీసుకుంటాము. ఇక నుంచి మనుషుల మధ్య విభేదాలు సృష్టించే వారిని కఠినంగా శిక్షిస్తాము. వెంటనే వెళ్లి మీ మీ పనుల మీద దృష్టి పెట్టండి. ఇదే నా ఆజ్ఞ. దీనిని ఎవరు అతిక్రమించినా శిక్షార్హులవుతారు.
కొంతకాలానికి ఆదిత్య ఒక్క రోజులో తిరిగి వస్తానని భార్యకు చెప్పి మహారాజుకి ఇచ్చిన మాట ప్రకారం రాజస్థానానికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక ఒక ఊరికి దగ్గరలో ఒక చెట్టు కింద ఎవరో యువకుడు కూర్చుని ఏవో బొమ్మలు గీస్తున్నట్టున్నాడు. ఆదిత్య ఆ వ్యక్తి వద్దకు వెళ్లి పక్కన కూర్చున్నాడు.
బాబు, నా పేరు ఆదిత్య. నేను మహారాజు గారి వద్దకు వెళ్తున్నాను. నువ్వు గీసే బొమ్మలేంటి? చూస్తుంటే చాలా చక్కగా ఉన్నాయి. నమస్కారం అండి. నా పేరు విశాలుడు. నాకు బొమ్మలు గీయడం అంటే చాలా ఇష్టం. నాకు అనుభవంలోకి వచ్చిన వాటిని ఒక మంచి విషయాన్ని ఒక బొమ్మ ద్వారా చెప్పగలను. భగవంతుడు నాకు ఈ విద్యను ఇచ్చినందుకు ఎంతో అదృష్టవంతుడును. చూడండి, నేను గీసిన బొమ్మలు ఎలా ఉన్నాయో చెప్పండి. వీటిలో భావం ఏంటో గమనించండి.
విశాలుడు గీసిన బొమ్మలు చూసి ఆదిత్య ఆశ్చర్యపోయాడు. తనకంటే చాలా బాగా గీశాడు. ఇంత అద్భుతమైన ప్రతిభ ఉన్న కళాకారులను ఈ దేశ మహారాజు ఎందుకు గుర్తించడం లేదు? ఇతని గురించి మహారాజు ఎలాగైనా చెప్పాలని తలంచాడు.
బాబు, నువ్వు గీసిన బొమ్మలు అద్భుతంగా ఉన్నాయి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, నీకు నువ్వే సాటి. నీ వంటి వాడికి మహారాజు ప్రాపకం ఉంటే ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది, నీకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది. నేను మహారాజు గారిని కలిసిన వెంటనే నీ విషయం తప్పక చెప్తాను, సరేనా?
నాకు సహాయం చేస్తా అన్నందుకు చాలా సంతోషం అండి. కాకపోతే ఈ రాజ్యంలో నాలాంటి కళాకారులకు న్యాయం జరగదు. నాలో ఉన్న గొప్పతనం ఈ మహారాజు చూడడు. మహారాజు బంధువులు, వాళ్ళ మిత్రులు అంతా వాళ్ళ మనుషులే గొప్ప పదవులు పొందుతున్నారు. నాలాంటి వాడికి ఎటువంటి అవకాశం ఇవ్వరు. నాకు ఈ మహారాజు మీద నమ్మకం లేదు. ఈ మహారాజు ఉన్నంతకాలం కళాకారులకు నాలాగే ఇలా చెట్టు కింద బొమ్మలు వేసుకోవాల్సిందే. అంతా స్వార్థపరులు. ధనముంటేనే గాని మనిషికి విలువలేదండి.
అయ్యో, అలా ఎందుకు అనుకుంటున్నావు బాబు? ఈ దేశ మహారాజుతో నాకింతకు ముందు పరిచయం ఉంది. ఆయనతో మాట్లాడాను కూడా. ఆయన చాలా మంచివారు. నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. నీలాంటి గొప్ప కళాకారులను మహారాజు తప్పక ఆశీర్వదిస్తాడు. అయినా నీ మనసులో ఏదో అసంతృప్తి కనిపిస్తుంది. ఎందుకలా మహారాజుపై అపనమ్మకంగా ఉన్నావు?
అయ్యా, ఏమని చెప్పమంటారు? ప్రతి సంవత్సరం ఈ రాజ్యంలో మహారాజు గారు చిత్రకళా పోటీలు నిర్వహించి అందులో గెలిచిన వారికి తన ఆస్థానంలో కొలువు ఇస్తుంటాడు. అయితే ఈ పోటీలు నిర్వహించడానికి కొంతమంది స్వార్థపరులైన దళారులను నియమించాడు. వారి వద్దకు చిత్రాలు తీసుకుని వెళ్లాలంటే చిత్రకారులు బాగా ధనవంతులై ఉండాలి. మహారాజు నియమించిన ఈ మధ్యవర్తులు ధనాన్ని ఆశించి ఎవరైతే వారికి రహస్యంగా ధనం ముట్టజెప్తారో వారి చిత్రాలను మాత్రమే పరిశీలనలోకి తీసుకుంటున్నారు. మధ్యవర్తులకు ఇలా ఎక్కువ ధనం ఇచ్చిన వారికి ఎటువంటి పరిశీలనలు లేకుండానే మహారాజు గారి వద్దకు తీసుకువెళ్లి కొలువు ఇప్పిస్తున్నారు. ఈ మధ్యవర్తులు దళారులు ఉన్నంతకాలం నిరుపేదలైన నాలాంటి చిత్రకారులు ఎలా మహారాజు వద్దకు వెళ్ళగలరు? అందుకే ఈ మహారాజుపై నాకు నమ్మకం లేదండి. కావాలంటే ఈ చిత్రాన్ని చూడండి. కొన్ని మాసాలు కష్టపడి చిత్రించారు. దీన్ని పోయిన సంవత్సరం పోటీకి తీసుకువెళ్ళాను. అక్కడ ఉన్న ఈ మధ్య దళారులు ఇంత గొప్ప చిత్రాన్ని చూడకుండానే బాగాలేదు అని తిప్పి పంపించారు.
విశాల, నువ్వు ఏమీ అనుకోనంటే నిన్ను నా అభిప్రాయం చెప్తాను. అసలు ఈ చిత్రంలో ఏం చెప్పదలిచావు? నాకైతే ఏమీ అర్థం కాలేదు. అంతా గజిబిజిగా ఉంది. దీని గురించి కొంచెం వివరించగలవా?
ఓహో, అంటే తమరు కూడా మహారాజు మనుషులేనన్నమాట. నేను గీసిన అన్ని చిత్రాల్లో కల్లా ఈ చిత్రమే చాలా గొప్ప చిత్రం. ఇందులోని భావం ఇంత స్పష్టంగా కనిపిస్తుంటే మీరు గజిబిజిగా ఉందని అంటారేమి? మీకు ఆ దళారులకు తేడా లేదు.
అయ్యో, నా ఉద్దేశం నీ చిత్రం బాగోలేదని కాదు. ఇది చాలా గొప్ప చిత్రం. కానీ ఈ పోటీ ప్రపంచంలో మనం ముందుకు వెళ్లాలంటే పక్కవారి కంటే మనకి ఎక్కువ ప్రతిభ ఉండాలి. నువ్వు గీసిన చిత్రం నీకు నచ్చవచ్చు, కానీ న్యాయ నిర్ణేతకు నచ్చాలని లేదు కదా. అప్పుడు నువ్వే నీ చిత్రంలో ఏముందో వారికి వివరించే ప్రయత్నం చేయాలి. అందుకే ఈ చిత్రం గురించి నిన్ను వివరణ అడిగానన్నమాట.
మీరు నన్ను ఎటకారం చేస్తున్నారండి. నా చిత్రమే గజిబిజిగా ఉందని చెప్పారు. అలాంటప్పుడు గొప్ప చిత్రం ఎలా అవుతుందండి? మీరు నన్ను ఆట పట్టించకండి. ఏది ఏమైనా ఈ మహారాజు మీద నాకు నమ్మకం లేదు. ఈ మధ్య దళారులు ఉన్నంతకాలం ఈ రాజ్యం బాగుపడదు.
సరే విశాల, నీ ఆవేదనలో అర్థం ఉంది. కాకపోతే కేవలం మహారాజు పైన నిందలు వేయడం సరికాదు. అలాగని మధ్య దళారి వ్యవస్థ కూడా అంత ఆమోదయోగ్యమైనది కాదు. నేను మహారాజు వద్దకు వెళ్తున్నాను, నీకు త్వరలో మంచి జరుగుతుంది.
రండి ఆదిత్య, రండి. మా మాట మన్నించి మా రాజ్యానికి విచ్చేసినందుకు ధన్యవాదములు. మీ కథలు విన్న తర్వాత నన్ను వేధించే సమస్యను పరిష్కరించుకున్నాను. ఇప్పుడు ఇక్కడ వంశ పారంపర్య వ్యవస్థను తొలగించి ప్రజా పరిపాలన తీసుకురావాలనే నిర్ణయం తీసుకున్నాము.
చాలా మంచి నిర్ణయం మహారాజా. కాకపోతే తమరు ఇంకో ముఖ్య విషయం గమనించాలి. తమ రాజ్యంలో మధ్యదళారులు ఎక్కువైపోయారు. వీరి వలన అర్హత ఉన్నవారు అవకాశం పొందలేకపోతున్నారు. ఈ మధ్య దళారులు ధనాన్ని ఆశించి అర్హత లేని వారిని కూడా అందలం ఎక్కిస్తున్నారు. అందుకే ప్రజల్లో తమ పట్ల దురభిప్రాయం ఉన్నది. తమని ఎవరూ నమ్మడం లేదు. మహారాజా, ఈ చిత్రాన్ని ఒకసారి చూడండి.
ఆహా, ఎంత గొప్ప సందేశంతో కూడుకున్న చిత్రం ఇది. ఇది మీరే చిత్రించారని తెలుసు నాకు. ఇంత గొప్ప చిత్రాన్ని చేయి తిరిగిన గొప్ప చిత్రకారులు తప్ప ఇంకెవరూ గీయలేరు. మీరు అనుమతిస్తే ఇది మా మందిరంలో ఉంచుతాము.
మహారాజా, ఈ చిత్రాన్ని నేను గీయలేదు. తమ రాజ్యంలోనే వీధుల వెంట ఒక చెట్టు కింద ఒక పేదవాడు గీసిన బొమ్మ ఇది. ఇంకా ఇలాంటి చిత్రాలు చాలా గీశాడు. అతను చాలా గొప్ప చిత్రకారుడు. మీ ప్రాపకం కోసం ఎంతగానో తప్పించాడు. కానీ తమ రాజ్యంలో మధ్య దళారులు ఎంతో ప్రతిభ ఉన్నవారిని తమ వద్దకు రానీయడం లేదు. అందుకే ప్రజల్లో తమరి మీద నిరసన భావం చాలా ఉన్నది. ఇది చాలా ముఖ్య విషయం మహారాజా. సరే, నేను వెళ్ళి వస్తాను మహారాజా.
ఆదిత్య, ఎంతో విలువైన సమాచారాన్ని మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు. వెంటనే ఆ గొప్ప కళాకారుడికి న్యాయం జరిగేలా చర్యలు చేపడతాం. అలాగే మధ్య దళారీ వ్యవస్థను రద్దు చేస్తున్నాను. అందరూ జాగ్రత్తగా వినండి. నా రాజ్యంలో ఎంతో మంది ప్రతిభ కలిగిన కళాకారులు, కవులు, పండితులు ఉన్నారు. కానీ వారికి సరైన వేదిక లభించడం లేదు. వారిని వెలుగులోకి తీసుకురావడం కోసం మేము ప్రతి సంవత్సరం నిర్వహించే పోటీలకు వారిని రానీయకుండా, పాల్గొనకుండా మధ్యదళారులు అడ్డుకుంటున్నారని మాకు తెలిసింది. అందుకే నేటి నుండి మధ్యదళారీ వ్యవస్థను రద్దు చేస్తున్నాం. దానికి బదులుగా ప్రజా కళా వేదిక ఏర్పాటు చేస్తున్నాం. ఇది నా ఆధీనంలోనే ఉంటుంది. కవులు, కళాకారులకు, పండితులకు ప్రజా కళావేదిక ద్వారా నేరుగా మమ్మల్ని కలిసే అవకాశం కల్పిస్తున్నాము. ఇది మా ఆజ్ఞ. ఎవరు దీన్ని ఉల్లంఘించినా కఠినంగా శిక్షిస్తాము.
అలా మహారాజు ప్రజల కోసం, మంచి పరిపాలన కోసం తీసుకున్న చర్యలు ప్రజల మన్ననలు చూరగొన్నాయి. ప్రజలందరూ ఇంత మంచి మహారాజు తప్ప మాకు ఇంకెవరూ మాకు వద్దని కోరారు. ప్రజల కోరిక మేరకు ప్రజలను కన్నబిడ్డ వలె పరిపాలించాడు. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.